Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, after long time మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాము. ఈరోజు ఏంటంటే ముఖ్యంగా మీ అందరికీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే ఈరోజు తీసుకొచ్చాను. అదేంటంటే ఈరోజు నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఒక ఫ్రీ సర్టిఫికెట్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ సర్టిఫికెట్ ఏంటంటే National voters day pledge certificate. National voters day pledge certificate. ఈ సర్టిఫికెట్ అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క లోగోతోని with commissioner election commission national election commission సిగ్నేచర్స్తో కూడా వస్తుంది కాబట్టి ఇది సర్టిఫికెట్ అనేటువంటి వ్యాలిడ్ ఉంటుంది. సో మరి ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అన్నట్లయితే దీనికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉంటుందో ఆ లింక్ని మన యొక్క ఛానల్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు మన ఛానల్లో ప్రొవైడ్ చేయబడినటువంటి యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి లింక్ని కనుక క్లిక్ చేసినట్లయితే అక్కడ స్మాల్ ఇన్ఫర్మేషన్, జస్ట్ ఒక టూ త్రీ లైన్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ మీ నేము, మొబైల్ నెంబరు ఇవన్నీ కూడా ఒక అక్కడ క్యాప్చా ఒకటి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఆఫ్టర్ ఎంటరింగ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేయగానే మీకు సర్టిఫికెట్ అయితే డౌన్లోడ్ అనేటువంటిది కావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మీరు తప్పనిసరిగా డౌన్లోడ్ చేసుకోండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి చూస్తూనే ఉండండి Sun nine education channel. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సో ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మీరు మన ఛానల్ని షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sun nine education channel. It is a direction for everyone.